Hi friends, welcome to Raja welding designs. Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి చెన్నూరులో గుణపెంకలు తీయకుండా వాటిపైన ఐరన్ స్ట్రక్చర్ వేసి tata రేకులు వేసినాం. యాస్టిక్ గుణపెంకలు మోడల్ వస్తాయి. సో చూడడానికి ఎక్సలెంట్ ఉంటుంది. సార్ కూడా చాలా సాటిస్ఫాక్షన్ అండ్ సారు. సో ఇది లొకేషన్ వచ్చేసి చెన్నూరులో చేసినాం. వీడియో కంటిన్యూగా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. దీనికి టోటల్గా వర్క్ ఎంత అయింది, మెటల్ ఛార్జ్ ఎంత అయింది, టోటల్గా ఇది గుత్తబట్టి చేయడం చేసినాం. ఇష్టం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Is Mister Rajasekhar is well off doing this work. It is a structural work. మీరు ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఏంటి కదా అంటే ఆ మీద ఇచ్చిన నెంబర్ మీద ఫోన్ చేస్తే he will come and do the needful. Thank you very much. Thank you, thank you.
Thank you sir. పెట్టాలి, వర్క్ వరుస పెట్టాలి. ఫ్రెండ్స్ చూడండి, వర్క్ అయితే సార్కి చాలా బాగా నచ్చింది.
ఆ ఇటుక పిల్లలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వచ్చేసి గలత కొట్టాలి. ఆ ఛానల్ మొదటి ఛానల్ నింపుండ్రి.
Hi friends, welcome to Raja welding designs. Friends, ఈ వీడియో వచ్చేసి చెన్నూరులో ఉన్నాం ప్రజెంట్. చెన్నూరులో గుణ పెంకులు తీయకుండా వాటిపైన రేకులేస్తున్నాం.
చంద్రశేఖర్ సార్ ఇల్లు అని చెప్పి టిహెచ్ఎన్
చంద్రశేఖర్ సార్ ఇల్లు చెన్నూరులో. పైపులు రేకులు అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు టైం అయితే తొమ్మిది ఇరవై అవుతుంది.
అన్నింటి
పూజ చేసి వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఈ సారి చేస్తున్నాం వర్క్ చెన్నూరులో శివాలయం టెంపుల్ దగ్గర
బ్రాహ్మణవాడ.
బ్రాహ్మణవాడలో ఉన్నాం ప్రజెంట్.
ఒక బొట్టు పెట్టింది అన్ని పూజలు.
బాబా
చంద్రశేఖర్.
పుష్ప ఆ నైవేద్యం పెట్టు.
ఆరాధన చేస్తున్నాడు.
ఆరాధ్య
ఇగో.
పూజ అయితే అయిపోయింది, హారతి తీసుకుంటున్నాం. ఈరోజు చెన్నూరులో ఉన్నాం. చెన్నూరులో ఇప్పుడే పూజ చేసుకున్నాం. తొమ్మిది ఇరవై నిమిషాలు అవుతుంది. పూజ పూజ కంప్లీట్ చేసుకొని బ్రాహ్మణవాడలో ఉన్నాం. చెన్నూరులో శివాలయం దగ్గర బ్రాహ్మణవాడలో
చంద్రశేఖర్ గారి ఇల్లు అంటే
చంద్రశేఖర్ సార్ వాళ్ళ ఇల్లు ఈ సార్దే. అయితే గూడ పెంకాలు తీయకుండా వాటిపైన ఐరన్ స్ట్రక్చర్ వేసి రేకులు వేస్తున్నాం. సో పైపులు ఉన్న రేకులన్నీ నిన్న వచ్చేసినాయి. మేము కూడా నిన్న నైట్ చేరుకొని సార్ రూమ్ ఇస్తే రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే వర్క్ దగ్గరికి అయితే చేరుకోవడం అయితే జరిగింది.
కొబ్బరికాయ కొట్టి పూజ స్టార్ట్ చేస్తాం.
కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేయడం అయితే జరిగింది. పూజ అనంతరం వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాం.
ఎవరికైనా
Okay friends, ఈ ఇంటి పైన వేస్తున్నాం ఐరన్ స్ట్రక్చర్ వేసి రేకులు వేస్తున్నాం. టాటా రేకులు, జీపీ పైపులు తుప్పు రావు. రేకులు వచ్చేసి టాటా రేకులు.
రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయలు పైకి.
ఫ్రెండ్స్ చూడండి, చెన్నూరులో మనం వేసిన గూనె పెంకలు తీయకుండా ఐరన్ స్ట్రక్చర్ వేసి వాటిపై నుండి టాటా రేకులు సేమ్ యాస్టేజ్ గూనె పెంకుల మోడల్లో ఉంటాయి. చూడడానికి యాస్టేజ్ గూనె పెంకుల కలర్ ఉంటుంది, అలానే మోడల్ ఉంటుంది కాబట్టి ఎక్సలెంట్ లుక్ వస్తుంది. చూడండి, పక్కన అన్న వాళ్ళది అది. ఆ గూనె పెంకలు చాలా వర్షానికి కురుస్తుందని చెప్పి చాలా ఏరియాస్ ఉండే అలా ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టుకుంటా అని చెప్పేసి ఈ పక్కన తమ్ముడు, ఆ పక్కన అన్న వాళ్ళు ఉంటారు.
ఇది చెన్నూరులో చంద్రశేఖర్ ఇల్లు అని చెప్పు.
ఈసారి చేయించుకున్నాడు. సార్ మీ పేరు ఒకసారి ఒకసారి.
చంద్రశేఖర్ చెన్నూరు, నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ను. నేను ఈ వర్క్ చేయించాను. He has done very well and super. Nobody will do it.
చూడండి, సార్ చెప్పడం కాదు, మీరు ఒక్కసారి లుక్ చూసినా మీకు అర్థమైపోతుంది. ఎక్సలెంట్ వచ్చింది లుక్, నేను చెప్పడం కాదు, సార్ కూడా చాలా బాగుందని చెప్పేసి మేము మాట్లాడుకున్న దానికన్నా అమౌంట్ ఎక్కువనే ఇచ్చిండు. So thank you sir. అంటే వర్క్ నీట్గా ఉన్నాయి కాబట్టి మేము అనుకున్న దానికన్నా ఎక్కువ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ పక్కది కొంచెమే అన్న వాళ్ళది ఉంటుంది, అతను కూడా అడిగిండు ఆల్రెడీ, మొత్తం కలిపి చేయించుకుందాం అంటే ఆయన వద్దన్నాడు. సో ఇక్కడ వరకే చేసి కంప్లీట్ చేసినాం. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది చెన్నూరులో లొకేషన్. మాది విలేజ్ వచ్చేసి నుస్లాపూర్ విలేజ్, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, తెలంగాణ. ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ అయితే చేస్తాము. ఇలాంటి వర్క్సే కాదు, ఎలాంటి షెడ్లు అయినా చేస్తాము. యూపీవీసీ రేకులు, ఐరన్ రేకులు, సిమెంట్ రేకుల మీద రేకులు ఎలా అయినా కూడా చేస్తాము.
అరే మళ్ళీ మీదికి మాలేయాలి ఇట్లా స్లోప్, ఇట్లా ఇట్లా స్లోప్. ఒక్క ఇటుక మందం పెట్టిన తర్వాత పాత ఇటుకలు ముక్కలు గిక్కలు ఏ ఉంటాయి పెట్టేయండి.
ఇప్పుడు మనం రేకులు కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు పైనుండి మళ్ళీ బొద్దు పెడతారు. బొద్దు పెట్టిన తర్వాత కలర్ వేసి ప్లాస్టింగ్ చేసి చూస్తే ఎక్సలెంట్ వస్తుంది. మనం ఆ గోడ అనేది క్రాస్ కటింగ్ చేసి దానిలో రేక్ అయితే ఇరికించడం జరిగింది. మీకు కంప్లీట్ అయిన తర్వాత కింద నుండి చూస్తే వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనకు కింద ఏం కనిపించకుండా సైడ్కు బొద్దు రేకు కదా, ఈ బొద్దు రేకు అనేది మధ్యలో కడి చేసుకొని దీన్ని సైడ్కి అయితే మొత్తం లాస్ట్ అక్కడికి ఇక్కడికి అయితే కొట్టడం జరిగింది. చూడండి చాలా బాగుంది కదా. ఇట్లా ఇట్లా వాసాలు ఏం కన కనిపించకుండా నీట్గా ఉంది. సో ఈ విధంగా సారు మాకు ప్లాన్ ఇచ్చిండు. సారు ఇది సివిల్ ఇంజనీర్ అన్నట్టు. సో చాలా ప్లాన్స్ ఇచ్చిండు మాకైతే. వర్క్ ఎలా చేయాలి, ఇంకా కొంచెం అప్డేట్ వర్షన్లో ఎలా చేయాలనేది మాకు చాలా ప్లాన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది సార్. సన్లైట్ పడుతుంది కాబట్టి మీకు వీడియో అనేది సరిగా కనిపిస్తలేదు. ఇప్పుడు పైన బిల్డింగ్ ఎక్కినాం కదా, బిల్డింగ్ పైన నుండి చూస్తే చాలా బాగా నీట్గా కనిపించింది. ఇది ముందు నుండి చూస్తే వ్యూ అన్నట్టు ఇది.
ఇవాళ కథం చేయి, నేను పొద్దున పోతా.
మీరు చూస్తున్నారుగా తాడ్పత్రి ఇలా ఉన్నదాన్ని మేము ఈ విధంగా మార్చేసినాం.
నువ్వైతే చెయ్యి, నువ్వు చెయ్యి అన్నా.